నామానికి మహిమ కలుగునుగాక. న్యాయాధిపతుల గ్రంథములో ఈ పూట కార్వేటి నగర్లో తన స్వరక్తి సంపాదించబడేటువంటి సంఘములో న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 19వ వచనాన్ని బైబిల్ ఉన్న వారందరూ తీసి మనము చదవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, మీ బైబిల్ గ్రంథములో ఉందా? బైబిల్ గ్రంథం న్యాయాధిపతుల గ్రంథం ఉందా? అయితే ఉన్న వారందరూ కూడా తీయండి. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుతున్నాను. ఆమె తన తొడ మీద అతని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద 7 జనులను క్షౌరము చేయించి అతని బాధించుటకు మొదలుపెట్టెను. అప్పుడు అతని నుండి బలము తొలగిపోయాను. అప్పుడు అతనిలో బలము తొలగిపోయాను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీకు స్తోత్రములు. యెరూషలేము ప్రార్థనా మందిరం కార్వేటి నగరంలో మీ స్వరక్తమిచ్చి సంపాదించబడినటువంటి సంఘం, ఇక్కడ కొన్ని ఆత్మలు రక్షించబడగా సంఘమును కట్టి పెద్దలు, సేవకులు, పరిశుద్ధులతో ఈ పరిచర్య చేస్తున్నారు. మీరు దీవించండి. ప్రతి కుటుంబాన్ని పేరు పేరు వరుసలు మీరు ఆశీర్వదించండి నాయన. వాక్యమును చదువుకున్నాం, మాతో మీరు మాట్లాడండి. శ్రేష్టమైన మాటలు, విలువైన మాటల ద్వారా మా అంతరంగములో దాచుకొని మీ కొరకై వెలిగించబడినట్లుగా కృపదయ చేస్తారని, మీరు మాట్లాడి కృపదయ చేస్తారని, ప్రతి వారికి ప్రభు వినువారికి మేలుకరంగా, రక్షణకరంగాను ఆశీర్వాదకరంగా మలుచుమని రక్షకుడైన యేసయ్య నామమును బట్టి ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగం న్యాయాధిపతుల గ్రంథం. ఆనాడు న్యాయాధిపతుల గ్రంథం మనం చదివినప్పుడు ఇక్కడ మనం ఎవరు గమనిస్తున్నామంటే ఒక వ్యక్తిని గురించి చూస్తున్నాం. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయాను. అప్పుడు అతనిలో నుంచి ఏమైందట? బలము తొలగిపోయిందమ్మా. ఏ బాబు వినండి ఆయన, బలము తొలగిపోయాను. ఎవరి బలం తొలగిపోయింది? ఎక్కడ తొలగిపోయింది? కొంతమంది బలం కండ బలం, కొంతమందికి గుండె బలం, కొంతమందికి సౌందర్య బలం, కొంతమందికి వెంట్రుకల బలం. ఇది బోడి గుండె అనుకో, చూడడానికి అవమానం. ఇక్కడ మనం గమనిస్తాం బైబిల్ గ్రంథంలో తలలో బలం కలిగిన వ్యక్తి ఉన్నాడు. అతని పేరు ఎవరో మనం ఎరుగుదాం. అతని పేరు ఏం పేరంటే ఏమండి? సంసోను అని చూస్తాం. సంసోను బలం కలిగిన వాడు. ఎటువంటి బలం కలిగిన అంటే అసలు నక్కల తోకలు గట్టి 300 నక్కల తోకలు గట్టి అంతటి ఒక నక్క పట్టేది, ఒక కుక్కను పట్టేది కష్టం. ఎందుకు ఒక కోడిని పడతామా? కోడిని పట్టేదానికి కాదు మన వల్ల, ఒక కుక్కను పట్టడం మన వల్ల కాదు. 300 నక్కల తోకలు కట్టి అంటే దాన్ని ముడేశాడు. అది చదువుకునే దానికి ఈజీ, చెప్పడం ఈజీ. లైవ్లో రెండు కుక్కల తోకలు కట్టగలమా? అదే చెప్పినట్టు ఆ కుక్కని మనం ఎంత దబ్బరం వేసి కట్టినా, వెదురు పెట్టేదాన్ని కట్టినా దాని తోక వంకరే కానీ అది జీవితం మారదగా. అలాగైతే 300 నక్కల తోకలు కట్టినవాడు.
నువ్వు 300 నక్కల అంతటి బలము కలిగిన వాడు. అటువంటి బలాఢ్యుడు బలం పోయింది. ఏం పోయిందా? మా శరీర బలం పోవచ్చు, ఆత్మీయమైన బలం పోతుందా పోదా? ఏమన్నా అన్నా ఆత్మీయ బలం పోతుందా? శరీరం బలం పోవచ్చు. ఇప్పుడు ఆమె పండు వృద్ధాప్యమే. ప్రభు నమ్ముకొని 20 సంవత్సరాలు అయితే ఆమె ఆత్మీయతలో బలహీనురాలా బలవంతుల వాళ్ళ? ఏమవ్వాలి? ఏమవ్వాలక్క? ఏమి నమ్ముకొని 10 ఏళ్ళు అయింది అనుకుందాం. ఇప్పుడు నీ బలం ఏమవ్వాలి? ఏమవ్వాలా? ఏమో నన్ను చూస్తున్నావు ఎందుక చెప్పండి. తరగాల పెరగాల, ఎక్కాల దిగాల, పడిపోవాలా నిలబడాలా? అది అట్టుండాలి. నిలబడే బలం ఉండాలి మనకు, పడిపోయే బలం కాదు. ఈయన బాగా నిలబడ్డాడు కానీ పడిపోయాడు. ఎందుకు పడిపోయాడంటే లోకము చూశాడు కాబట్టి పడిపోవలసి వచ్చింది. ఎలాంటి వాళ్ళైనా ఒకరోజు పడిపోవలసిన పరిస్థితులు వస్తాయి. చూపుల ద్వారా పడిపోతున్నాం, మాటల ద్వారా పడిపోతున్నాం, ఆశల ద్వారా పడిపోతున్నాం. పడిపోతున్నాడు కాబట్టి పాడైపోతున్నాం మనం. పడిపోయిన బురదలో పడిపోయాడు, పాడైనాడు మంచోడు అవుతాడా? ఇప్పుడు నా తెల్ల షర్ట్ ఉన్నాను, తక్కువ బురదలో పడా అసలు దీని విలువ పోతుంది, దీని బలం పోదు, దాని విలువ పోతుంది. షర్టు వాల్యూ తగ్గదు, కానీ అది మురికిలో పడినప్పుడు దాని విలువను దాని స్థానాన్ని కోల్పోతుంది. తిరిగి ఇంత తెల్లగవ్వడం చాలా కష్టం. భక్తి జీవితంలో నువ్వు ఒక్కసారి బలము పోగొట్టుకుంటే, శక్తి పోగొట్టుకుంటే, ప్రార్థన పోగొట్టుకుంటే, మందిరం పోగొట్టుకుంటే, సహవాసం పోగొట్టే తిరిగి రాదు. జరిగిపోయిన కాలం, అనుభవించిన ఆరోగ్యం తిరిగి మరలా రాదు. మనం ఉన్నప్పుడే దాన్ని కాపాడుకోవాలి, మనం ఉన్నప్పుడే దాన్ని తెచ్చుకోవాలి, మనం ఉన్నప్పుడే కట్టుకోవాలి, మనం ఉన్నప్పుడే దాన్ని దోచుకోవాలి. దేన్న? ఆత్మీయమైనటువంటి జీవితాలు మనం దాచుకొని దోచుకోవాలి. దాన్ని లోకంలో దోచుకునేది కాదు, దేవుని భక్తిని మనము దాచుకోవాలి. ఇతని జీవితాన్ని మనం గమనిస్తే స్నేహితుల ద్వారా తన జీవితం ఏమైపోయి తెలిసిన బలమును పోగొట్టుకున్నాడు, సావాసాల ద్వారా పోగొట్టుకున్నాడు. కూడా స్నేహితుడు ఎవడు ఇంటికి తీసుకోమన్నా కూడా తీసుకోపోతారు ఫ్రెండ్షిప్ని. యాడికి రాబోయినట్టు ఫ్రెండ్స్తో పోయినాను, వాడు వాడితో కూడా పోయి ఏమయ్యాడు? చెడిపోయినాడు. చెడిపోయింది వాడు చెడిపోయినాడు, వీడు చెడిపోయాడు. మా వాడు యాడికి పోయినా కానీ మా వాడు ఫ్రెండ్స్తో పోయినాడు. వాడు ఏమవుతాడు నీకు తెలుసా? వాడు మంచి వాడితో పోయినాడా, చెడ్డ వాళ్ళతో పోయినారా, ఎలాంటి వాడితో పోయినాడు? అందరూ మంచి వాళ్ళగా ఉంటున్నారు, కానీ కొన్ని జీవితాల్లో అది చెడు వినాశనం. ఈరోజు స్నేహితుల ద్వారా చెడిపోతున్నారు, స్నేహితులు వేషాలు వేయిస్తున్నారు. స్నేహితులు ఇప్పుడు మన పిల్లకాయలు ఉన్నారు, మన పిల్లలు చదువుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు ఎట్టున్నారు మీకు తెలుసా? మీకు ఎట్ట తెలుసా? మా పిల్లకాయలు చెప్తున్నారు నాకు.
ఉద్యోగాలు చేస్తూ బెంగళూరు, హైదరాబాద్ పిల్లక చెప్తున్నారు. ఒకరింటికి వచ్చి చెప్తున్నాడు, సార్ ఎందుకు సార్ హైదరాబాద్, ఆ ఘోరాతి ఘోరాలు చూడలేకపోతున్నా సార్, ఎంత వెచ్చలవిడి పాపం. వాడి ఇంటికి వచ్చి చెప్తున్నాడు మొన్న ఈ వారంలో జరిగిన కథ. హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. సార్ రోషంగా ఉన్నాం సార్, మేము కానీ కళ్ళు అట్టన్నామంటే మేము కూడా పడిపోవాలి. పడిపోయి తజ్జన బజ్జన ఉన్నాడు సార్ నా ఫ్రెండు. వాడికి ఎంత కౌన్సిలింగ్ ఇవ్వాలన్నా కూడా ఒకటి, వాడు పెళ్ళనే చేసుకోవాలి, లేదా ఊరేసుకుని సరిపోవాలి. అట్టుంది సార్ పరిస్థితి. ఇప్పుడు బిడ్డలు చెడిపోయి మన ఇంటికి వస్తున్నారు, మనం దాన్ని కప్పిపుచ్చాం. మనకు తెలియదు అనుకుంటున్నాం, ఎవరికి తెలియదు అనుకుంటున్నాం? దేవుడికి తెలుసు. నేను చేసే తప్పు నా దేవుడికి తెలుసు, నువ్వు చేసే తప్పు దేవునికి తెలుసు. ఎల్లకాలం తప్పులు చేయడం కాదు, ఏమవ్వాలి? సరి చేయబడి ప్రభు కొరకు రావాలి. అయ్యా నేను తప్పు చేశాను ప్రభు, నన్ను క్షమించునైనా, నీ కొరకు నేను బ్రతకాలి ప్రభువా. నా బలం పోతే, నా జ్ఞానం పోతే, నా విలువ పోతే, నా గౌరవం పోతే, నా మర్యాద పోతే నేనేం చేయగలను అయినా, నాకేమొస్తుంది? ఈరోజు చిన్న యవనస్తులు నా దగ్గరకు వచ్చి చెప్పారండి ఈ మాటలో. ఇంటికి వచ్చి స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. దాదాపు నేను 18 సంవత్సరాలు స్కూల్ ఫీల్డ్లో ఉంటే ఎంతమంది చూస్తుంటే ఇప్పుడు నేను ఒక్కొక్కరు వచ్చి చెప్తున్నారు. కొంతమంది డాక్టర్లు అయినారు, కొంతమంది బీటెక్లు అయినారు, కొంతమంది ఉద్యోగస్తులు. వాళ్ళు చెబుతున్నప్పుడు హృదయ వేదన అంతా ఇంత కాదు. యవనస్తులు స్నేహితుల ద్వారా చెడిపోతున్నారు. వాళ్ళకున్నటువంటి విలువ, వారికున్న గౌరవం పోగొట్టి తల్లిదండ్రులు బెదిరిస్తున్నారు, తల్లిదండ్రులు బెదిరిస్తున్నారు. ఇక తల్లిదండ్రులు చెప్పలేక ఓర్చుకొని ఏ విధంగా చేసి నష్టపోతున్నారు. ఈరోజు మన పిల్లల హాస్టల్లో అనుకుంటున్నాం, ఎంత ఘోరాలుగా తిరిగిపోతుంది మీకేం తెలుసు? మాకు తెలుసు ఆ విషయాలు. వాళ్ళు వీడియో కాల్ చూపించమని చెప్పండి చూద్దాం, కరెక్ట్ లొకేషన్ చూపించమను, వాళ్ళు చూపించలేరు. ఎందుకంటే ఇవన్నీ నాకెక్కడ తెలిసిందంటారా? నాతో ఉన్న విద్యార్థులు చెప్తున్న విషయాలు ఇవన్నీ. బెంగళూరు, హైదరాబాద్ సిటీస్లో మన బిడ్డలు చేస్తున్న పాపాలు. ఎక్కడికేమో మనం ఎలాగున్నాం? నిజమండి, యవ్వన కాలం తీరిపోవడం వేరు, ఒక వైసీపీ తీరిపోవడంలో ఒక స్థానం ఉందే, కానీ యవ్వన కాలంలో పాడైపోతే, ఇలా చెప్పుకొని పోతే ఈనాడు వృద్ధులు పాడైపోతున్నారు. దేంట్లో భక్తి లేకుండా పోతా ఉంది. ప్రార్థన కరారు, మందిరానికి రారు, వాక్యం వినరు, మా వల్ల కాదనైనా మేము రాలేకపోతున్నాం ప్రభువా, మమ్మల్ని ఏం చేయమంటావు అంటున్నారు. అర్థమైందా? ఆలోచించండి. దేవుని దగ్గరకు రాకుండా భక్తి జీవితం దూరం అయిపోతున్నాం. సంసోను జీవితాన్ని మనం గమనించగా బలాఢ్యుడే కలిగిన వాడే, 300 నక్కలు పట్టుకున్న సామర్థ్యత కలిగిన వాడే, కానీ బలం పోయింది. కారణం తెలుసా? తన స్నేహితుల ద్వారా తన జీవితం మారిపోయింది. తన కుటుంబస్తులు తనకు వ్యతిరేకంగా మార్చబడ్డారు. మనసు విరక్తి చెంది, మనసు హృదయంతో కలవంతో పోయి తాను పాపం చేయడానికి అవకాశమైంది. కారణం ఏంటో తెలిసిన? తన స్నేహం మొదట చెడగొట్టింది. రెండోది తన చూపే తన చెడగొట్టింది.
వాళ్ళు కట్టుకుంటే మనం కట్టుకోలేదే, వాళ్ళు తెచ్చుకుంటే మనం తెచ్చుకోలేదే. దేవుని పిల్లలు ఈరోజు ఏమండి, ఆ లోకం చేసిన ఆచారం, లోకం చేసిన పద్ధతి మనం చేస్తూ ఉంటే దేవునికి దూరం అయిపోతాం. లోకం చేసిన పని మనం చేయకూడదు. లోకం చేసినట్టుగా ఈరోజు వాళ్ళు చేసుకుంటే మనం ఏం చేసుకోకూడదు. అంత వ్యతిరేకంగా ఉండాలి లోకానికి మనం. బైబిల్ అంటుంది, నేను లోకానికి ఏం వేసుకున్నాను, సిలువ వేసుకుని ఉన్నాను అంటాడు. సిలువ వేసుకోమంటే మెళ్ళ సిలువ కాదు. చాలామంది ఏడేసుకున్నారు సిలువ. ఏమమ్మా వేసుకుని ఉంటే స్టైలు, టాటూ. ఎవడుగా నీ టాటూ? నీ టాటూ నీకేమైనా అన్నం పెడుతుందా? ఒక్కొక్క టాటూ వాల్యూ 3000. వాళ్ళ కట్టింగ్లు చూడండి, వాళ్ళ వస్త్రాలు చూడండి, వాళ్ళ స్టైల్ చూడండి. అస్సలు దేవుని పిల్లలండి. మనం ఎట్ట కనిపించాలి లోకానికి? ఆ బిడ్డ చూడు ఎంత పద్ధతిగా ఉన్నాడా, ఆమె చూడు ఎంత పద్ధతిగా ఉందో. అవతారాలు కలిగినట్టుగా దేవుని మందిరం రాకూడదు, ఫ్రెష్గా ఉండాలి, అందంగా కనిపించాలి దేవుని మందిరంలో, వికారంగా కాదు. పెళ్ళికి పోయినట్టుగా రావాలి దేవుని మందిరానికి. ఎక్కడికి వెళ్తున్నామా? మన ప్రభువుని చూడడానికి వెళ్తున్నాం. యేసు ప్రభు సన్నిధిలో మనం ఉంటున్నాం. ఎంత బాగా రావాలి, ఎంత ఆనందంగా రావాలి, ఎంత సంతోషంగా రావాలి. దేవుని దగ్గర మనం ఎప్పుడైతే ఈ అనుభూతి లేదో లోకం యొక్క అవతారాలు మన మీదకి వస్తుంది, లోకం యొక్క పద్ధతులను మన మీదకి వచ్చాయి. అందుకే మనం ఎదగలేక వదలేకపోతున్నాం. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నాం. 10 ఏళ్ళైనా 15 ఏళ్ళైనా 20 ఏళ్ళు ఎందుకున్నామంటే బాధ్యత లేని, భారం లేని బ్రతుకులు బ్రతుకుతున్నాం. దైవ భయం లేదు, మనుషుల భయం లేదు, పెద్దల భయం లేదు, గ్రామ భేదం భయం లేదు, ఏ భయం విచ్చలు వీడి. ఎవడు అడుగుతారు రాకపోతే ఇంకో మందిరం, ఏమ్మా రాలేదంటే పక్కన ఒక మందిరం ఉన్నదాడ, ఆ పక్క జరిగితే ఈ పక్క, ఈ పక్క జరిగితే ఆ పక్క, ఇక్కడ తిరుగుతానే ఉంటావు నువ్వు. వాళ్ళేదో పెడతారు, వీళ్ళేదో ఇస్తారు, వీళ్ళేదో ఇస్తారని నువ్వెప్పుడు ఇచ్చేది, నువ్వెప్పుడు చేస్తావు? దేవుని కొరకు నువ్వేమి, నేను ఇక్కడ ఈ సంఘం నిన్నేం కోరలా, నువ్వు ప్రార్థన చేయమని కోరిన సంఘం నేను. ప్రతి మీటింగ్లో నువ్వు ఉండు, ప్రతి మీటింగ్లో నువ్వు ప్రార్థన చేయి సంఘం కొరకు. అది గొప్ప ఆశీర్వాదం. నువ్వేమి ఇకపోయినా పర్వాలా. అది పోగొట్టుకున్నాడు. సంసార జీవితం మనం గమనిస్తే తన జీవితం ఎంత పోగొట్టుకున్నాడంటే ఒక స్త్రీ ద్వారా తన జీవిత విలువను పోగొట్టుకున్నాడు. పోగొట్టుకున్న పరిస్థితులకు వెళ్ళిపోయాడు. అతని జీవితంలో చూడండి, అతను తొలగిపోయాడంట. బైబిల్లో తొలగిపోయాను. ఏడు నుంచా? దేవుని నుంచి తొలగిపోయాడు. కారణం చూపు వల్ల తొలగిపోయాడు, రెండవది ఆశ వల్ల తొలగిపోయాడు, మూడవది అనుభవించడానికి కొరకు తొలగిపోయాడు. మనం కూడా చేసేది, మనం ఆశిస్తున్నాం, వాళ్ళు పెట్టిందంతా మనం తింటున్నాం కదండి. లోకంలో చేసిన కార్యాలను మనం చేస్తాం, వాళ్ళు పాలు పొందితే మనం కూడా అపవిత్రులైపోతాం. నోటి విషయంలో పవిత్రంగా ఉండాలి, భక్తి విషయంలో పవిత్రంగా ఉండాలి. మనం తొలగిపోతున్నాం అని చూస్తూ ఉన్నాం. అందుకే యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనంలో ఒక వాక్యాన్ని చూద్దాం చూడండి బైబిల్లో. యెషయా గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం బైబిల్ ఏం రాయబడుతుందో చూద్దాం. అక్కడ చదవన్నా.
పట్టుకొని మేము మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకుందుము, నీ పేరు మాత్రం మాకు పెట్టి మా నింద తీసివేయమని చెప్పు.
యెషయా గ్రంథం 1వ అధ్యాయం 4 వచనం. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 4 వచనంలో పాపిష్టి జనమా,
దోషభరితమైన ప్రజలారా,
పాపిష్టి జనమా ఏం పేరు పెట్టాడు?
పాపిష్టి జనమ,
ఈ మాట ఎత్తుకొచ్చి నేరుగా వచ్చి పాపిష్టి అయినా అంటే లాగి కొడతావు నన్ను. దేవుడు అంటాడు నిన్ను గుర్చి నన్ను గుర్చి పాపిష్టి జనమా, దోషభరితమైనటువంటి ప్రజలారా, ఎట్టటోళ్ళు మనం?
దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా,
దుష్ట సంతానం. తర్వాత
చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ.
చెడగొట్టే మనుషులు మనం. మనం చెడగొడుతున్నాం, విడగొడుతున్నాం, పడగొడుతున్నాం. ఆడపోయి అటు పుల్లేస్తాం, ఇల్లే కాలిపోతుంది, అది బొగ్గుమంటది, పచ్చని సంసారం బూడిదైపోతుంది. ఎవరు మాటలకా? నువ్వు చెప్పే మాటకి. మీ ఆయన ఆడున్నాడు, మీ అక్క ఆడుంది, మీ తమ్ముడు ఆడున్నాడు, అట్ట చేస్తున్నాడు, ఇట్ట చేస్తున్నాడు, దారబో చేస్తున్నాడు. ఊరోళ్ళు పెత్తాను, ఊరోళ్ళ కొంపలో మనకేం పని? ఆ కొంపల నింపులతో మనం పెట్టాల్సిన అవసరం ఏమి? క్రైస్తవ జీవితం ప్రార్థన చేయాలి, క్రైస్తవ జీవితం బలపరచాలి. భక్తి జీవితాన్ని మన చుట్టూ చూస్తారు. లోకం చేసిన పోకడలు మనలో ఏర్పడి మన దుష్టులుగా మారిపోతున్నాం. పాపిష్ట జనమా, దోషభరితమైన పట్టణమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ.
యెహోవాను విసర్జించున్నారు,
వారు యెహోవాను ఏం చేస్తారట? ఇంకా విసర్జించకుండా ఇంకేం చేస్తారు?
విసర్జించి ఉన్నారు.
వాళ్ళ దేవునికి దూరం అయిపోయినారు, వాళ్ళ బ్రతికే బాగలేదు, వాళ్ళ జీవితాలే బాగలేదు. కవర్ చేస్తాం కొన్ని విషయాలు మనం, మన బిడ్డల విషయాలు, మన విషయాలు. ఎంత కవర్ చేసినా కక్కాల్సిందే దేవుని దగ్గర ఒకరోజు. నీవైనా నేను ఒప్పుకోవాల్సిందే ప్రభు దగ్గర. దేవుని దగ్గరికి రాకుండా దూరం అయిపోతున్నాం. ప్రార్థన కూడికలు రాలేము, విజ్ఞాపన కూడికలకు రాలేము. ఏం చేస్తున్నాం? నిద్రపోతాం. ఏరా ఈరోజు ఆరాధనకు పెట్టే లేదు, నాకు కొంచెం రాత్రి నిద్ర వల్ల నిద్రపోతారు. ఆదివారం కూడా ఆరాధన కూడా పోకుంటే ఏం చేస్తున్నారా? చాలామంది జీవితాలు దేవునికి దూరం అవుతున్నారు. భక్తి ఎట్ట వస్తుంది దేవునికి దూరం అయితే? ఆశీర్వాదం ఎట్ట వస్తుంది? మందిరానికి రాకపోతే దీవెన ఎట్ట వస్తుంది? మేలు ఎట్ట అనుభవిస్తున్నావు అనుకుంటున్నావు? నాకు డబ్బు ఉన్నది, నాకు ఆస్తి ఉన్నది, నాకు ఐశ్వర్యం ఉంది, నేను బతికేస్తాను అనుకుంటున్నావు. మొత్తం జీరో అయిపోతుంది ఒక రోజుకి. అర్థమైందా? కొన్ని సందర్భాలు మన డబ్బు కూడా పనిచేయదు. అర్థమవుతుంది? ఒకసారి చూడండి, అన్న హాస్పిటల్కి పోతాం వేలూరుకి, డబ్బులు కూడా పనిచేయవు. ఎవరు చేస్తారా? దేవుడే పనిచేస్తాడు. ఇది గుర్తెరిగి దేవుని దగ్గరికి నువ్వు రావాలి. దైవ భయం ఉండాలి, ప్రతి మీటింగ్కి ఉండాలి, ప్రతిరోజు దేవునితో గడపాలి. ఒక గంట ప్రభుతో గడిపే భాగ్యం. ఎన్ని కిలోమీటర్ పోతారు తెలుసండి? కొంతమంది చూస్తున్నారు ఏమండి, దాదాపు 10 కిలోమీటర్లకు వెళ్తున్నారు మందిరాలకి. ఏడు నుంచా 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్ల మందిరాలకు వెళ్తున్నారు. లక్షణంగా దేవుని మందిరం దగ్గర ఉంది మీకు. అర్థమైందా? ఈరోజు ఉదయకాలం చూసి మరలా సాయంకాలంలో 15 కిలోమీటర్లు మళ్ళీ మీటింగ్ చేసి వస్తున్నాం. 20 కిలోమీటర్లు వెళ్తున్నాం, 30 కిలోమీటర్లు వెళ్తున్నాం. దేవుని సేవ చేయడమా మాకేమైనా ఆశీర్వాదాల కోసమే. దేవుని దీవెన 10 ఆత్మలు సంపాదించాలి, 10 సంఘాలు బాగుండాలని కోరుకుంటున్నాం. చెడిపోవడానికి సువార్త కాదు.
నువ్వేం చేస్తున్నావు ఈ మందిరంలో ఉండి? ఇన్నేళ్ళకు వస్తున్నారు, ఇన్నేళ్ళకు నువ్వు ఎవరన్నా ఒక ఆత్మ నడిపించావా? మీ ఊర్లో ఒక ఆత్మ నడిపించావు? మా కుర్చీలో కూర్చొని దయచేసి తల్లులారా పెద్దలారా ఆలోచించండి. మనం వస్తున్నాం, మనం పోతున్నామే, ఎక్కడ ఈ మందిరం నింపబడేది? నీ వంతుగా బాధ్యత నువ్వేం చేస్తున్నావు? నువ్వు దేవుని కొరకు పోరాడే రోషం కలిగి ఉంటే అద్భుతమైన కార్యం జరిగించబడుతుంది. దేవుని వాక్యాన్ని మనం గమనిస్తూ ఉండగా వారి జీవితాలు ఆశించి వారి జీవితాలు చెడిపోయిన పరిస్థితులు కలిగిన వారైపోయారు. ఎందుకో నీవు ఆలోచన చేయాలి. ఇప్పుడు మీరు గమనిస్తే ఏం పోయింది అతనికి? అతని జీవితం తొలగిపోయాడని మాటగా చదువుకున్నాం కదా. రండి, న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయము 19వ వచనంలో అతనిలో నుండి బలము తొలగిపోయాను. అర్థమైందా? పోతే పోతుంది. చెప్పండి, మీరు చెప్పండి, నేను చెప్పిన మాట. పోతే చెప్పండి అమ్మ, అందరూ పోతే పోతుంది. ఈ రోజు కానీ నువ్వు ఏమైనా పోతే పోతుందంటే భక్తి పోతే భాగ్యం పోతుంది, అంతే కదా. భక్తి లేకపోతే భాగ్యం రాదు. మనం పోగొట్టకుండా సంపాదించుకోవాలి. రే కూర్చో, భక్తిని సంపాదించాలి. ఏం సంపాదించాలి అమ్మా? వినాలి జాగ్రత్తగా, అరగంటే. భక్తిని సంపాదించాలి మనం. భక్తిని సంపాదించి ఊడికి రాదు. ఈనాడు భక్తి చర్మాలు చీల్చుకుంటున్నాయి, చూపు లేక నడుస్తున్నాయి. ఇదే రోడ్లలో చూపు లేక నడుస్తున్నారు, భక్తి నడుస్తున్నారు లేదా? మన భక్తి ఏమైంది? ఒక్కరోజు ప్రభు కొరకు నోరు కట్టుకొని, ఒక్కరోజు పెందలక్కడ ప్రభు దగ్గరికి రావడానికి ప్రభు దినం ఎరిగి, నేను ఉదయకాలంలో నేను ఒక ధ్యానంలో ఉన్నాను, ప్రభు నిద్రలేపి 5 గంటలకు ఆలోచించాను నేను ఈ ప్రసంగాన్ని. నేను ఏం చెప్పాలి ప్రభు అని ప్రార్థన చేస్తే నాకు ఈ వాక్యం ఇలా చెప్పమని నేర్పించగా మేము ఎదుటికి తీసుకొస్తాం. ప్రయాసపడి వాక్యం సిద్ధపరిచి పెడతా ఉంటే తినేదానికి కష్టం కూడా జనాలకి, పెట్టలేక ఏడ్చేవారు ఎంతోమంది ఉన్నారు. దేవుని వాక్యం అంత విలువైందమ్మా, దాన్ని గౌరవించండి. దేవుని వాక్యం చెబుతున్నప్పుడు అటు ఇటు ఎట్టుండాలి? మీకు ఇంకా అర్థం, తాళి కట్టేటప్పుడు అడ్డం వస్తే ఎట్టుంటుంది నీకా? జర్రా జరుగు అంటావా లేదా? ఎందుకు అంత విలువైంది అప్పుడు అది. మరి దానికంటే విలువైంది దేవుని వాక్యం. అవునంటారా కాదంటారా? దేవుని వాక్యం చాలా విలువైంది. భయపడి దేవుని మాట మనం వినాలి. కాబట్టి పోతే పోతుంది. ఏం పోతుందో నేను 3 వచనాలు చదువుతాను, నేను ముగిస్తాను. న్యాయాధిపతుల గ్రంథం 16:9లో ఏం చదువుకున్నాం? బలం పోయింది. నెంబర్ 1 ఏం పోతుంది? ఎందుకు పోయింది బలం? తాను చేసినటువంటి చూపు, తాను చేసిన పాపం, దెలీలాతో పాపం చేశాడు.
పాపం చేశాడు కాబట్టి తద్వారా ఫలితం తను ఏమైపోయింటే పాడైపోయి బలమును పోగొట్టుకున్నాడు, అందరిలో అవమానించబడ్డాడు. కాబట్టి బలం పోవాలి, పోతుంది అమ్మా. అందుకే నువ్వు పోగొట్టుకోకుండా పొందుకోవడానికి ప్రయత్నం చేయి. దేవుని దగ్గరకు వస్తే నీకు బలం ఉంది. వాక్యం విన్నవారు బలవంతులు అవుతారు. 20 సంవత్సరాలు వాక్యంలో ఎట్టుండాలి? వాక్యములో బలం ఉంటారు, ప్రార్థనలో బలం ఉండాలి, విశ్వాసములో బలం ఉండాలి, బలవంతులుగా ఉండాలి. ఒకటి బలమైన వారుగా ఉండాలి అని చూస్తున్నాం. ఒక వ్యక్తి ఎప్పుడు పోతుందో అంటే పాపాలు చేస్తే బలము పోతుంది, ఆశిస్తే బలము పోతుంది, దేవుని విడిచిపెడితే బలము పోతుంది. అది అర్థం. మేము దేవుని నమ్ముకున్నామే, ఇదో ఇట్ట అంటే సరిపోతుంది. ఒక ఆయన అంటున్నాడు, దాని ఇప్పుడే పోయినాడు ఆయన, అనా రాకూడదు దేవుని బయట కూర్చొని వింటున్నాను అన్నాడు. ఇప్పుడు నువ్వైతే ఏం చెప్తావు? ఏమ్మా ఆ మాట నీతో నువ్వేం చెప్తావా? వింటున్నాను బయట అన్నాడు. అప్పుడు నేను టక్ మనకు సూట్ అయిన మాట చెప్పా. అప్పటికప్పుడు కొంచెం తలంపది, అన్నా 10 మందిలో భోజనం జరుగుతున్నా పిలిచి ఇస్త్రాకేస్తే అదే ఇస్త్రాకు పిలిచి బయట దొరికితే దాని విలువ అర్థం చేసుకున్నాను. అర్థమైందన్నమాట. పిలిచి బంతులు ఇస్త్రాకులు అన్నం పెడితే దాని విలువ వేరు, అదే ఇస్త్రాకు బయట వేస్తే ఎత్తుకోమని ఎదురికి దాని విలువ వేరు అన్నాను. కరెక్ట్ అయ్యా, ఇంకా లోపలికి వస్తా. నువ్వు లోపల అట్టుండాలి మాటలు. ఎట్టొస్తుంది ఇవన్నీ? ఎట్టొస్తుంది ఇవంతా? ఎప్పుడైతే ఆయనతో బ్రతుకుతూ ఉంటావో అప్పటికప్పుడు ఆయన తలంపులు ఇస్తాడు, అప్పటికప్పటికి ఆలోచన ఇస్తాడు, అప్పుడు నిన్ను అలా నడిపిస్తాడు ఆయన. నువ్వు బైబిల్ చదివేది లేదు, బైబిల్ తెచ్చేయలేదు మందిరానికి, ఎట్టొస్తుంది దేవుని జ్ఞానం? రాసుకునేందుకు పెన్ను దేవు, బుక్కు తెచ్చుకోవు, ఎట్టొస్తుంది దైవ భయం? ఎట్టొస్తుంది? ఏదో వచ్చినామా పోయినామా, ఇదే హరికథ బుర్రకథ కాదు. తందానా తాన తందానా అనే దానికి ఇది భక్తి నేర్చుకోవడానికి భగవంతు సన్నిధి మనం నేర్చుకోవాలి. అలాగో అలా నేర్పించక మా దగ్గర యవనస్తులు తయారయ్యారు. క్రమశిక్షణ లేకపోతే కుదరదు. అర్థం చేయండి అన్న, డ్యూటీకి 5 నిమిషాలు లేటు పోతాడు వాడిగా, అధికారి ముందర భయపడతారట్టే. మరి ఏడా ఏడ భయం, ఏడ భయపడుతున్నావా? ఏడ భయపడలేదు మనం. ప్రతి ఒక్కరు దైవ వెనుక నువ్వైనా నేనైనా దేవుని మందిరానికి భయపడాలి. అధికారి కంటే దేవుని ఎదుట మనం భయపడడం నేర్చుకోవాలి. లేకపోతే మన బలం పోతుంది, మనకే తెలియదు. సంసారకు బలం పోయింది తెలిసిందా? తెలియలే. అయ్యా విరజుమ్ముకున్నాడు, తర్వాత అర్థమైంది బలం పోయిందని. దేవుని మందిరానికి నువ్వు దూరం అయితే నీకున్న బలమంతా పోతుంది. బలం కలిగి ఉండాలంటే ప్రతిరోజు భగవంతునితో గడుపు. 10 మంది తీసుకుని రా, నీకు బలం ఇస్తాడు. ఒక ఆయన అంటాడు, సార్ నలుగురు పంపించండి, మీకేదైనా పర్సంటేజ్ ఇస్తాడు. ఏమిస్తాడా? నలుగురు పంపిస్తే పర్సంటేజ్ వస్తుంది, ఇంకేమి ఊరికి కూర్చొని సంపాదించవచ్చుగా. అర్థమైందా? బలం దేవుని దగ్గరికి వస్తే నీకు వస్తుంది. ఒక వ్యక్తి దేవుని విడిచిపెడితే బలం పోయింది. నెక్స్ట్ కారణం చూద్దాం. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం త్వరగా చదువు. మొదటి తిమోతి 6:10 ఏం రాయబడింది బైబిల్లో?
మొదటి తిమోతి 6:10. సంసోనుకి బలం పోయింది. నెక్స్ట్ దేమా యెహోలోహము చేయించి నన్ను విడిచి వెళ్ళాను.
నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను. క్రేస్కే గలతీయకును తీతు దల్మతీయకును వెళ్ళిరి.
చూడండి, గమనించండి. కాబట్టి రాయబడిన మాట ఏమిటి? నన్ను విడిచి ఏమైనంట?
ఇహలోకమును స్నేహించాడు.
అది నన్ను విడిచి తెస్సలోనికి వెళ్ళిపోయాడు. ఇక్కడ మీరు గమనించండి, విడిచిపెడితే అక్కడే 6:10 చదువున, 6:10, మొదటి తిమోతి 6:10.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
ఎందుకనగా ఆ ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము.
కొందరు దానిని ఆశించి
ఆదివారం రోజు కూడా ఆశించి, ఆదివారం కూడా రాకుండా, ఆదివారం కూడా నిద్రపోయి, ఆదివారం ఊర్లు పోయి, ఆదివారం షికారులు పోయి ఏమవుతున్నాం మనం ఇప్పుడు?
విశ్వాసం
విశ్వాసము నుండి తొలగిపోతున్నాం. నీకు బలం పోయింది, నెక్స్ట్ ఇంకేమైంది? నీ విశ్వాసమే పోతుంది. దేవుడి మీద ఉన్న అచంచలమైన విశ్వాసం, ఆ గొప్ప విశ్వాసం, ఆ నమ్మకమైన విశ్వాసాన్ని నువ్వు కోల్పోతున్నావు. ఎప్పుడు తెలుసా? నువ్వు దేవునికి దూరం అవుతున్నావు. ఏం బ్రదర్, నేను దగ్గరే ఉన్నాను కదంటే, నువ్వు మందిరంలో ఉంటున్నావా? దగ్గరే ఉంటున్నావులే, దగ్గర ఉండడం కాదు. ఏమో అర్థమైందా? దేవునితో ఉండడం, దేవునితో గడపడం నీకు ముఖ్యం. ప్రతిరోజు నేను ఈ మందిరంలో 365 రోజులు నిలపకుండా వచ్చిన రోజులు చెప్పండి చూద్దాం. సరే పోనీ, నేను రోజుకోసారి వచ్చిన మందిరంలో ప్రార్థన చేసుకుని చెప్పాలి చెప్పండి. ఏందండి మన విశ్వాసం? ఏందండి మన భక్తి? ప్రభు కొరకు ఏం వెలిగించబడుతున్నాం? 18 సంవత్సరాలు చెప్పాడు ఇప్పుడైనా. ఎన్నేళ్ళ లాభమేమి? 18 ఏండ్లో నువ్వేం చేసావు? నీ కుటుంబం ఏం చేసింది? నీ సంఘంలో ఉన్న వారు ఏం చేస్తున్నారు? ఒకరోజు ఆయన లెక్కడతాడు, నన్ను లెక్కడతాడు. ఆ లెక్కలు మన డొక్క దించుతాడు. దేవుని ముందు నిలిస్తే ఏం చెప్తావు? ఆలోచిస్తున్నావా? నేనేం చేస్తానా అంటున్నావా? నువ్వేం చేద్దు? పక్కన ఎక్కడ కూర్చుంటమ్మా, యేసు ప్రభువుకు మన కాలు బాగాలే, ఆమె చూడ కాలు బాగలేనప్పుడు అయ్యా దేవుడు నన్ను కాపాడు, రామ్మ దేవుడు సాయం. ఒక మాట ప్రార్థన చేయం కోసం చెప్పి ప్రార్థన చేయి, రే చెప్పి ప్రార్థన చేయి. అప్పుడు నీకేం జరుగుతుంది? సహాయం కలుగుతుంది. వారు ప్రభు దగ్గరికి వస్తారు, వారు బాగుపడతారు. నీ ద్వారా ఒక కుటుంబం రక్షించబడితే ఎంత భాగ్యం. మా ఇంటి వారి కుటుంబం కొరకు వేదంతో ప్రార్థన చేయాల్సి వస్తుంది. ఏం చేయమంటావు ప్రభువా? చెప్పడం నా వంతు ప్రభువా, జరిగించే నీ చిత్తం నాయన, సాయం చేయి. కాబట్టి దేవుని వాక్యంలో ఈ సమయంలో మనం వినగలుగుతున్న మాట, విశ్వాసం పోతుందన్న సంగతి చూస్తున్నాం. ఏం పోయింది? ఒకటి బలం పోయింది, రెండోది విశ్వాసం పోయింది. యిర్మీయా గ్రంథం 48:23, 33. యిర్మీయా గ్రంథం 48:33 చూద్దాం. దేవుని వాక్యంలో అక్కడ ఏం పోయిందంటే వారి జీవితం 4 విషయాల్లో మూడో చెప్తాను, నేను ముగిస్తున్నాను. 48:33.
ఫలభరితమైన పొలములో నుండి,
ఫలభరితమైన పొలములో నుండి,
మోయాబు దేశములో నుండి
మోయాబు దేశంలో నుండి
ఆనందమును సంతోషమును తొలగిపోయెను.
సంతోషమును అది తొలగిపోయాను. అమ్మా, దేవునికి దూరం అయితే నీకు సంతోషం పోతుంది అంతే. అంటే నువ్వేం చేయాలి? రా, దేవుని దగ్గరికి రా, దేవుని కలుసుకో, దేవునితో గడుపు, దేవునితో కష్టమైన, కన్నీళ్ళైన, జ్వరమైన, బలహీనతైన రా, దేవుని దగ్గరికి రా, ప్రార్థన చేసుకో. బాగలేకపోతే హాస్పిటల్ పోతున్నావా? అయితే ముందు దేవుని మందిరానికి రా, ఇక్కడ ప్రార్థన చేయి. దేవుడు అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యం చేస్తాడు. నీ వల్ల కాలేదు అప్పుడు వెళ్ళు, అయ్యా నా పరిస్థితి నీకు తెలుసు కదా ప్రభు అని. ఈరోజు నీ జీవితంలో సంతోషం లేకపోవడానికి కారణం తెలిసిన నువ్వు దేవునికి దూరం అవుతున్నావు. నీ కుటుంబాలు సంతోషం లేదంటే కారణం ఏంటంటే నీ కుటుంబాలు తప్పులు ఏలుబడి చేస్తున్నాయి. నీ కుటుంబాల మనశ్శాంతి లేదంటే తప్పులు మీ కుటుంబాల్లో ఉన్నాయి. మీ కుటుంబాల మనశ్శాంతి లేని బ్రతుకు బ్రతుకుతున్నంటే మీ ఇంట్లో కలత ఏర్పడింది. పరలోకం ఉండవలసినటువంటి జీవితం ఈ భూమి మీద నరకంగా నీ కుటుంబం నువ్వే చేసుకుంటున్నావు. ఇవన్నీ మన కారణాలే. దేవుడు మనకిచ్చాడు అన్ని మన ముందు ఏలమని ఇచ్చాడు, అనుభవించమని ఇచ్చాడు. ఏది అనుభవించాలో అది అనుభవించాలి, ఏది వద్దనుకోవాలో అది వద్దనుకోవాలి. కానీ మనం వ్యతిరేకులం. ఏదైతే అనుభవించకూడదు అనుకున్నామో దాన్ని అనుభవిస్తున్నాం. తద్వారా పరలోకం యొక్క ఆనందాన్ని కోల్పోతున్నాం. నాలుగో విషయం చూడండి, యిర్మీయా గ్రంథం 7:28. యిర్మీయా గ్రంథం 4 7వ అధ్యాయం 28 వచనంలో నాలుగవ కారణం, పోతే పోతుంది. ఇది టైటిల్. బలం పోయింది, విశ్వాసం పోయింది, సంతోషం పోయింది, నమ్మకం పోయింది. చూద్దామా 7:28.
గనుక నీవు వారితో ఇలాగు చెప్పుము, వీరు తమ దేవుడైన యెహోవా మాట వినని వారు, శిక్షకు లోబడనల్లని వారు, కాబట్టి నమ్మకము వారిలో నుండి తొలగిపోయి ఉన్నది.
చెప్పుము, వినని వారు వినకపోతే ఇంకా అంతే, నమ్మకం కూడా పోయింది. దేవుని మాట ఎవరైతే వినరో వారికి నమ్మకాలు రావు, వాళ్ళు అవమానించబడతారు. ఈరోజు దేవుని మాట నమ్ముకొని బాగుపడ్డామండి. యేసు నమ్ముకొని బాగుపడ్డాం. యేసే మాటని క్షేమాన్ని పొందుతున్నాం. యేసే మాట మేము విని ఇంకొకరు చెప్తున్నాం. నువ్వు ఎవరికైనా చెప్పావా? ఏమయ్యా యవనస్తులారా, ఎవరికైనా దేవుని వాక్యాన్ని పంపిస్తున్నారు మీరు మీ సెల్ ఫోన్లో? ప్రభుని గురించి పరిచయం చేస్తున్నారా? మీ వాక్యం విని దేవుని పరిచయం మీరు ఏమైనా చేస్తున్నారా? ఇంకెప్పుడు చేయకపోతే ఎప్పుడు చేస్తారు? మళ్ళీ పెళ్ళిళ్ళు, మళ్ళీ కుటుంబాలు, మళ్ళీ బిడ్డలు, మళ్ళీ సంసారం, మళ్ళీ అదొక యాత్ర. మనం ఇంకెప్పుడు చేస్తాం సేవ? చదువుకునే వయసులోనే, పెళ్లి కాని వయసులోనే చేస్తే బలమైన సేవ చేస్తాం. అందుకే లాక్కుపోతున్నాం. 4 రోజులు మాతో కూడా ఉంటున్నాడు సోదరుడు. అర్థమైందా? ఈ వయసులో ప్రభువుని గురించి చేయాలి మనం. నమ్మకం ఏర్పరచాలి అనేకులకి. రండమ్మా ప్రార్థనకి రండి, రండమ్మా ప్రార్థనకి రండి. మన వంతుగా మనం చేయాలి.
అది ముఖ్యం. సంఘం నీ దగ్గర ఆశించేదంటే తెలిసిన నీవు అనేకులు మందిరానికి నడిపించడం. ఈ పని ఎవరు చేయాలి? సేవకుడు ఒక్కడే కాదు, విశ్వాసులు కూడా చేయాలి. సంఘ పెద్దలే కాదు, విశ్వాసులు కూడా చేయాలి. అందరూ చేయాలి ఈ మందిరంలో. నేను కూడా చేయాలి. నా వంతుగా ఈ ఊరికి వచ్చి నేనేదో ఒక మీటింగ్ పెట్టి నేను కూడా ఏం చేస్తున్నాను, నా బాధ్యతగా ఈ ఊరు వాడు కాబట్టి చెప్తున్నా నేను. మరి నీ సంగతి ఏంటి? నువ్వు ఏ ఊరికైనా పత్రికలు ఎత్తుకుని పోయినావా? పక్క ఊరికి ఎత్తుకుపోయి పత్రికలు ఇచ్చావా? ఏమండి, ఏందయ్యా నువ్వు బలిపడకుండా, ఓ మేము వచ్చేదే కష్టమైతే మళ్ళీ ఆడిపోయి తిరిగేదా? దేవుని వాక్యం లేకపోతే మోకాళ్ళేసి ప్రార్థన చేస్తున్నావా? అయ్యా నేను నడవలేను ప్రభు, నా వల్ల కాదయ్యా, ఈ గ్రామం భయంకరమైన పాపాలు ఉందయ్యా, విగ్రహారాధన ఉంది ప్రభువా, నా బంధువర్గం అంతా ఉన్నారయ్యా, వారు రక్షించు ప్రభు అని ప్రార్థన చేస్తున్నావా? ఇది చేయి చాలు. నడవలేని వారు చేయాల్సిన పని అది. నడిచేవారు తిరిగి చేయాలి. ఇలా కుటుంబాలకు పిలిచి ఏందయ్యా గుమ్మున రండి పోదాం, ఒక ఆదివారం పోదాం రండి, దేవుని సువార్త చేద్దామని ప్రోత్సహిస్తున్నారా? యవనస్తులు సపోర్టుకుంటే సేవకుడు పరిగెత్తాడు, అవునా కదా? ఇప్పుడు ఆయన కొడుకున్నాడు, రానే డాడీ పోదామంటే పోతాడు. వాడే రాకపోతే ఎట్ట పోతాడు? వయసు అయిపోయిన కాలం, 42 సంవత్సరాల వయసు అండి, ఇంకా మేము ఏడ పరిగెత్తగలం? కూర్చొని పోతాం అంతే. మేము ఇప్పుడు మమ్మల్ని ఎడకని తోలుకొని పోతే బండ్లా హ్యాపీగా వస్తాం. ఇప్పుడు తోలే వయసు కాదు, శరీర బలహీనతలు అలాగుంటాయి. బలం ఉన్నప్పుడు దేవుని పని చేయకపోతే మళ్ళీ ఎప్పుడు చేస్తాం సేవ? ఈ మందిరం ఎక్కడికి వరకు నింపబడాలా? ఆ కాంపౌండ్ వాళ్ళ పోవాలి మందిరం. ఈ మందిరం ఆడికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ మిగిలిన ముందర ఉండకూడదు, మొత్తం అంత దూరం పోవాలి మందిరం.